Hi viewers, రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు అండ్ డబ్బున్న వాళ్ళు, వీళ్ళ ముగ్గురు తలుచుకుంటే మన దేశంలో ఎంత పెద్ద తప్పు చేసినా వాళ్ళకి శిక్షలు ఎప్పుడుకో పడతాయో అసలు పడవో తిరగ సంగతి. వాళ్ళు ఒకవేళ జైలులో ఉన్నా త్వరగా బయటకు వస్తారనటానికి ఇది ఒక జస్ట్ చిన్న ఎగ్జాంపుల్. పెద్ద ఎగ్జాంపుల్స్ అయితే బోలెడు. అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తిని సిబిఐ వాళ్ళు వివేకానంద హత్య కేసులో ఎక్యూజ్డ్ అని చెప్పేసి రాసి అరెస్ట్ చేయబోతే అరెస్ట్ కూడా చేయనివ్వాల. చూడండి, అరెస్ట్ కూడా చేయనివ్వాల, బెయిల్. ఇలా చాలా కేసుల్లో పొలిటీషియన్స్ బెయిల్ మీద బయట ఉంటారు. మర్డర్ కేసుల్లో పొలిటీషియన్స్తో పాటు బాగా డబ్బున్న వాళ్ళు బెయిల్ మీద బయట ఉంటారు, ఎందుకంటే పెద్ద పెద్ద లాయర్లు ఉంటారు. తర్వాత సినిమా వాళ్ళు వీళ్ళకున్న పలుకుబడి వల్ల బయట వస్తూ ఉంటారు. హత్యలు కావచ్చు, అవతల చనిపోవడానికి వీళ్ళు కారణం కావచ్చు, దోపిడీ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, స్కాములు కావచ్చు, ఇలా ఏవైనా కానీ ఎన్నో ఎగ్జాంపుల్స్. ఇదిగో ఇప్పుడు ఈ పుష్ప సినిమాకి సంబంధించి Pushpa two, Pushpa the ruling the రూలా part two అంట. ఫస్ట్ వచ్చేసి పుష్ప the rising అనుకుంటా, second Pushpa the rule ruling rule, మూడో పార్ట్ కూడా ఉంది పుష్ప the roarer అంటా ఉన్నారు. సరే, మూడు పార్ట్లు ఉంటాయి, తర్వాత డిస్కస్ చేద్దాం. కానీ మనం ఇప్పుడు ఈ పుష్ప the ruling ఏదైతే ఉందో, పుష్ప the ruling అది పుష్ప the rule, ఇది ఆగస్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం రిలీజ్ కావాలట. ఆల్రెడీ గంగమ్మ జాతర అని చెప్పేసి తిరుపతిలో ఏదైతే నిర్వహిస్తుంటారు చిత్తూరు జిల్లాలో, దానికి సంబంధించేసి మగవాళ్ళకి ఆడవ అమ్మవారి వేషం వేసటం, ఆ వస్త్రధారణ, ఆ కాస్ట్యూమ్స్లో మనకు అల్లు అర్జున్ కనపడ్డాడు. అక్కడ ఆ సన్నివేశాలలో ఈ జగదీష్ కూడా ఉండాలట. పుష్ప వన్లో నటించున్నాడు కదా జగదీష్, కేశవ క్యారెక్టర్, అతను కూడా ఈ పుష్ప టూలో చాలా మేజర్ పార్ట్ ఉందట అతను. దాంతో అతను లేకపోతే షూటింగ్ కంప్లీట్ కాదు. ఆల్రెడీ మనం మనం మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా అతను బయటికి తీసుకొస్తారు చూడండి అని చెప్పేసి వచ్చేసాడు. ఆల్రెడీ వచ్చి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. హ్యాపీగా షూటింగ్లో పాల్గొంటూనే ఉన్నాడు. మొన్నే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ఏదో వచ్చింది, సుహాస్ the Saranya వీళ్ళది, అందులో కూడా జగదీష్ ఉన్నాడు. ఆ జగదీష్ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఒపీనియన్ సినిమా మీద పడితే, బట్ అలా ఏంలా, ఆ సినిమాలో వచ్చేసి అమ్మాయిని గౌరవించే క్యారెక్టర్ అతను. దాంతో సినిమాలో పాజిటివ్గా తీసుకున్నారు అండ్ సినిమా కూడా హిట్ టాక్ వచ్చింది, వెళ్ళిపోతాం. రియల్ లైఫ్లో ఏంటి జగదీష్ ఆల్రెడీ ఇతను పెళ్లి కావటానికి ముందు ఒక పెళ్ళైన అమ్మాయితో రిలేషన్లో ఉండి నేను పెళ్లి చేసుకోవడానికి చెప్పేసి నమ్మించి, ఆ తర్వాత ఇతను వెళ్ళి పెళ్లి చేసుకొని, ఆ తర్వాత ఈ అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర అయితే తట్టుకోలేక ఆ అమ్మాయి వేరే అతనితో ఉన్నటువంటి ఫోటోలు వీడియోలు తీసేసి మొబైల్లో వాడితో ఈ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తే ఈ అమ్మాయికి భరించలేక పాపం ఆత్మహత్య చేసేసుకొని చనిపోయింది. పోలీసు విచారణ తెలియంది ఏంటంటే అవన్నీ కూడా జగదీష్ వల్ల అని చెప్పేసి మన డిసెంబర్లో పట్టుకున్నారు, జైల్లో పెట్టున్నారు. ఏముంది, లాయర్లు గెట్టోళ్ళు మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వచ్చేసి మరి వాళ్ళు ఏం చేస్తుంటే మనకు తెలియదు, కోర్టు మరి ఏం సబ్మిట్ చేసినా మనకు తెలియదు. మొత్తానికి ఈ పుష్ప టూ సినిమా షూటింగ్ అనేది జగదీష్ లేకపోతే అయ్యేటట్టు లేదు. మొత్తానికి డబ్బులు మరి ఎంత ఖర్చు పెట్టాడు అనేది బయటకైతే పట్టుకొచ్చారు. షూటింగ్లో బ్రహ్మాండంగా పాల్గొంటూ ఉన్నాడట. అయితే ఈ సినిమాలో మనకు వస్తున్న లీడ్ ఏంటంటే, ఇందులో నిజమైనటువంటి విలను ఈ కేశవే, అంటే జగదీషే పుష్పకు ద్రోహం చేస్తాడు. అది సినిమాలో చూడవచ్చు. సినిమాలో చాలా వరకు అల్లు అర్జున్ తర్వాత ఎక్కువ కనిపించే స్క్రీన్ స్పేస్ వచ్చేసి ఈ జగదీష్దే ఉండిద్ది, అందుకే బయటికి తెచ్చారు అని చెప్పేసి అంటున్నారు. బట్ సింపుల్గా నేను చెప్పేది ఇదే, ఆ అమ్మాయి దారుణంగా చనిపోవడానికి కారణం జగదీష్. మొదట వాడుకున్నాడు, సరే వదిలేసావు, ఆమె దగ్గర ఆమె చూసుకుంది, నీ దగ్గర నువ్వు చూసుకున్నావు, మరలా ఆమె కావాలని వెళ్ళటం ఏంటి, బ్లాక్మెయిల్ చేయటం ఏంటి, పాపం కంప్లైంట్ ఇవ్వకుండా చనిపోవటం ఏంటి, పాపం అనకూడదు. కానీ ఆమె చావు కారణం మరి ఇప్పుడు జగదీషే కదా, శిక్ష పడాలి కదా, బిందాస్గా బయటకు సినిమాలు తీసుకుంటా ఉన్నాడు. అందుకే చెప్తున్నా, డబ్బున్న వాళ్ళకి, సినిమాల వాళ్ళకి, రాజకీయ నాయకులకి మన దేశంలో ఆల్వేస్ ఆల్వేస్ ఏంటి ఏం చేసినా చెల్లిద్ది అన్నట్టు వాళ్ళు బతికేస్తా ఉన్నారు. రిమైనింగ్ వాళ్ళు బాధపడతాను, ఇటువంటి చూసేసి సిగ్గుపడుతున్నారు, మన లీగల్ సిస్టమ్ ఎలా ఉంది ఏంట్రా బాబు అని చెప్పి.